పథకాలు అండి మాకు అందిని అండి మరి పథకాలు అందించడం వల్ల జనాలు చంద్రబాబులో అవుతారని చంద్రబాబు గారు అంటున్నారు కదండి మరి ఆయన మరి చెప్పలేనండి నేను మరి ఆ విషయాలు నాకు తెలియదు కానీ అండి ఆ బాబు గారు ఆయన ఏమంటే ఆయన ఇష్టమైంది మనం ఏమైనా చెప్పలేండి దానికి వ్యతిరేకించేది ఏమి లేదు ఇప్పుడు మట్టికి మట్టికి బాగుంది మాకు చంద్రబాబు గారి పరిపాలన ఇప్పుడు జగన్ గారి బాగుందండి ఇప్పుడే బాగుందండి ఇప్పుడే బాగుందండి ఇప్పుడే బాగుందండి ఇంతవరకు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ధర్మం ఇచ్చేవారు కాదు ఎప్పుడు ఆరు ఇచ్చిన పని ఇప్పుడు ఇచ్చే నెల జీతానికి మాకు పోషణకార్థం వెళ్తుంది సక్కరంగా ఉంది బియ్యం ముప్పై ఐదు కేజీలు బియ్యం ఇస్తున్నారండి మాకు బాగుంది అన్ని విధాలా సక్కరంగా వెళ్తుంది అది లోట్లేదు ఏదో మీరు చేసుకునే పని చేస్తున్నానండి అంటే కుల వ్యక్తి మానకూడదు కదని చేస్తున్నానండి నేను అది నాకేం పర్వాలేదు మా బిడ్డలో మేము అంత క్షేమంగా ఉన్నాం మాకు ఇల్లు ఇచ్చారు జగన్ కాలనీ ఇల్లు ఇచ్చారండి కడుతున్నారు ఇది డబ్బు కట్టమన్నారు కట్టేనండి కడుతున్నారండి ఇంకా అంతకా సౌకర్యం ఏముందండి ఇప్పుడు చంద్రబాబు గారు అనుకుంటున్నారు మీరు నేను చెప్పలేనండి ఆ మాట చెప్పలేదు చెప్పలేనండి మీకైతే నాన్న నాకు ఇదే బాగుందండి ఇప్పటి నాకు బాగుంది అని అనిపిస్తుంది వారు వారు కలుస్తారు వారేదో ఉపదరిస్తారు చేస్తారు చేస్తారన్నది కాదు అది ఇప్పటి మట్టికి జరిగే పాలనే మనకి సంతృప్తి పరుచుకోవాలండి నా తృప్తి ఇప్పటి మట్టుకి నాకు ఆనందహాయకంగానే ఉంది ఏం పర్వాలేదు గురుగారు జగన్ గారు అయితేనే బాగుంటుంది దేనికైనా ఆయన చేసిన మీ అన్నిటికి మంచిగానే చేశాడు అండి అన్నీ మాకే మాకు సంక్షేమ పథకాలు అంటే నాకు చేయతుంది అండి అంతే మా ఇంట్లో పిల్లలు లేరు చిన్నపిల్లలు మాకు అందలేదండి అలాంటివి ఏం లేదు చంద్రబాబు గారు అంటున్నారు జన పథకాలు అందించడం వల్ల సామరపూతులు ఎందుకు అవుతారండి ఆయన చేయలేక ఆయన చేతే బాగానే ఉండు మరి ఆయన చేయలేదు కదండి మరి ఆయన చేస్తున్నాడని ఆయనకి కీర్ష మరి మళ్ళీ సార్ ఆయనే వస్తాడేమని భయమే కదండి ఆయనకి అందుకు చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ కలిసి పొడి చేస్తున్నారు కదండి అది అంతా పోతుందండి ఎందుకండాలిద్దరు భయపడతారు ఏం భయపడరండి ఆయన భయపడక్కర్లేదు మేము చెప్పిన మాటకి ఆయన ఎందుకు భయపడతాడండి మేము అందరం ఉన్నాం కదా ఆయనకి వారంటీ బాగుందండి తిరిగి అంటే ఒకటి ఇళ్ళ స్థలాల దగ్గరే దెబ్బడిందండి మాకు ఎందుకంటే ఇంట్లో ఒక ఇచ్చిన వాళ్ళకే ఇచ్చి ఇచ్చిన వాళ్ళకే ఇచ్చేసుకున్నారండి ఉన్నమాటే చెప్తున్నా ఇక్కడ నాయకులు ఏం చేశారంటే ఇచ్చిన వాళ్ళకే ఇచ్చేసారు మరి ఏం ఇద్దరేసి కొడుకులు అలా ఉన్న వాళ్ళు ఉన్నారు మరి వాళ్ళకి కూడా ఇవ్వాలి కదండి మరి వాళ్ళకి ఇవ్వలేదండి వాళ్ళకి ఇవ్వకుండా ఆళ్ళ వాళ్ళకి ఆలవాళ్ళకే నలుగు వేసి నలుగురు ఆడికి రాసేసుకున్నారండి అలా చేశారు అది ఒక్కటేమో అండి మాకు అన్నీ ఉన్నాయంత బాగుందండి ఎమ్మెల్యే గారు కదండి ఎంపీ ఎమ్మెల్యే గారేమో ఆయన అండి కారుమూరి నాగేశ్వరరావు గారు ఎంపీ గారు కూడా ఆయనే కదా తెలుసుకుంటాం అంటే దగ్గరకు వచ్చేసింది టెన్షన్ ఆలుకుంటది కదండి ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్ లో తిరగాలి కదా కొంచెం టెన్షన్ దానికైతే ఏం పోటీ అండి మన ఆంధ్రప్రదేశ్లో నెక్స్ట్ సీఎం ఎవరైతే అనుకుంటున్నారు జగన్ గారు దీనికైనా మన అవకాశంగా బాగుంటుందని సంక్షేమ పథకాలు ఇవన్నీ అందిస్తున్నారండి ఏం పథకాలు అంది అండి మీకు ఈ మన ఈ పింఛనీలు అవి అండి మరి ఈ పథకాలు ఇవన్నీ అందించడం వల్ల జనాలు సోమరపోతులు అవుతున్నారని చంద్రబాబు గారు అంటున్నారు కదండి అలాగే అంటారండి ఆయనకి ఆయనకి ఆయనకేంటి ఎలా మడితే అలాగే అంటాడు ఆయన తప్పు చేసే అందరూ చేస్తారండి అది మరి అన్ని అందించడం వల్ల ఆంధ్రప్రదేశ్ అంతా అప్పుల్లో మునిగిపోయింది అంటున్నారు నిజమేనంటారు అది ఏం అది మనకు తెలియదు మరి ఇప్పుడు చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు కలిసి పోటీ చేస్తున్నారు కదండి గెలుస్తారు అనుకుంటున్నారా మీరు వాళ్ళు రారు రారు ఇక్కడ ఎమ్మెల్యే గారు ఎవరండి అండి ఆయన గారు మంచిగా చేస్తున్నారా ఇంటింటి తిరిగి సమస్యలు ఏమైనా తెలుసుకుంటున్నారండి తెలుసుకుంటున్నారు రోడ్ల సౌకర్యం కరెక్ట్గా లేదంటున్నారు కదా ఓట్లు ఏముందిలేదు ఇక్కడ వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉందండి బాగుందండి బాగా చేస్తున్నారండి బాగానే చేస్తున్నారండి ఈ లంచాలేమో ఇవి కూడా అస్సలు అసియా ఏమి లేవండి ఇప్పుడు చంద్రబాబు గారి ప్రభుత్వం బాగుందా జగన్ గారి ప్రభుత్వం బాగుందండి జగన్ గారిది బాగుందండి జగన్ గారిది బాగుంది ఏమన్నా ప్రాబ్లం అయినా కానీ మీకు ఎప్పటిలోనే సమస్యలు అన్ని తీరిపోతున్నాయా తీరిపోతుందండి ఈసారి కూడా జగన్ గారు వచ్చారు బాగుండదు అనుకుంటున్నారు ఓకే అండి తేతల గ్రామం మన ఆంధ్రప్రదేశ్ లో నెక్స్ట్ వచ్చి ఎవరైతే బాగుండదు అనుకుంటున్నారు మాకు జగన్ వస్తేనే నయ్యం ఎందుకంటే ఇంత ముందు ఎన్నో సార్లు చూసాం కానీ ఆయన చెప్పిన మట్టుగా పేరుకి తెలుగుదేశం చంద్రబాబు నాయుడు ఏదో హామీలు ఇస్తాడో ఏమీ చెప్తాడు అవి ఏమి నెరవేర్చడు మొన్న వాటం పాలు అయ్యే ముందు కూడా అన్ని ఫ్రీ అన్ని ఫ్రీ అనే రేపు వద్దున టైంకి వచ్చేటప్పటికి వాళ్ళకి తెలుగుదేశం కార్యకర్తలకే బెనిఫిట్ అవుతుంది కానీ బయట వాళ్ళకి ఎవరికి బెనిఫిట్ ఉండదు ఆడ నిరుద్యోగ సమస్య తీర్చలేడు ఏమీ చేర్చలేడు ఆడు అడ్మినిస్ట్రేషన్ బాగానే ఉంటుంది కానీ ఐటీ వాళ్ళకి ఐటీ సెక్టర్ వాళ్ళకి ఇంజనీరింగ్ క్యాండిడేట్లకి బాగుంటుంది తతిమోళ్ళు అందరు మనుషులు కాదా ఉద్యోగస్తులు లేరా అందరికి ఉద్యోగాలు వచ్చేస్తున్నాయా ఐటీ సెక్టర్ తీసుకొచ్చేసాను ఐటెక్ సిటీ చేసేసాను గుడి చేస్తాను నేను చేశాను అంటాడు ఎప్పటి నుంచో కొద్ది కొద్దిగా అందరూ తెలుగు అందరూ వెళ్ళి డెవలప్ అయితే వచ్చింది వీడు సొంతంగా రూపాయి పెట్టి వెళ్ళి డెవలప్ ఏం చేయలేదు అలాగే ఇప్పుడు ఆడు అనుకున్న పథకాలన్నీ పర్ఫెక్ట్గా అప్పో చేసేసి ఒప్పో చేసి రేపు రేపొద్దున్న ఫర్ ఎగ్జాంపుల్ జగన్ ఓడిపోయినా వీడు వచ్చి అన్ని చేయగలడా ఆడ ఏమైనా గ్యారంటీ ఇవ్వగలడా ఎక్కడ తీసుకొచ్చి ఆడు ఏమీ ఇవ్వలేడు ఇప్పుడు ఉన్నంతలో ఏదో మేలు చేస్తున్నాడు ఆడే తినలేదు కానీ మేలు చేస్తానే ఉన్నాడు జగన్ నా ఓటు జగన్కి ప్రతి ఒక్క పైన ధరలు పెరిగిపోయినాయి పెరిగిపోతాయండి అన్నీ పెరిగిపోతాయి రేపొద్దున ఈ ఎందుకు పెరిగిపోవ ఈడేమో మహిళలకు ఫ్రీ అన్నాడు ఆ డబ్బులు ఎక్కడి నుంచి తీసుకొచ్చి కడతాడు ఆర్టీసీకి ఎక్కడి నుంచి తీసుకొచ్చి కడతాడు ఇప్పుడు కర్ణాటకలో అన్నారు నాన్న ఇబ్బంది పడుతున్నారు ఇప్పుడు తెలంగాణలో రేపొద్దున ఇబ్బంది స్టార్ట్ అవుతుంది రేపు తెలుగుదేశంలో ఎక్కడ కూడా ఇబ్బంది స్టార్ట్ అవుతుంది వాటికి మళ్ళీ పెంచుతారు వీళ్ళందరూ వీళ్ళు పెంచుతారు తెలుగుదేశంలో పెంచరా

చేసేదండి ఆయన ఏదో గొడవలపై ఆగిపోయారు మళ్ళీ ఈయన వచ్చారు కదా ఇంకే ఎమ్మెల్యే గారు ఆయన మంచోడే మరి బాగుందండి మా మా ఇంటి ఇంటికి వచ్చి ఇచ్చేస్తున్నారు గొడవలు గొడవలండి ఏమి లేదండి మా వాళ్ళ ఏమి లేదు అసలా లేవని చెప్తాం కదా వస్తారండి